పవన్ స్వామి మఠంలో అన్నీ నడుస్తాయి. మరి కరుణాకర్ రెడ్డి ఇంట్లో
కరుణాకర్ రెడ్డి గారు నిన్న పవన్ కళ్యాణ్ గారి గురించి కొంచెం అతిశయోక్తిగా, కొంచెం వ్యంగ్యంగా, కొంచెం వెటకారంగా, కొంచెం అసభ్యంగా మాట్లాడారు.
వ్యంగ్యంగా వ్యంగ్యంగా
భూమన కరుణాకర్ రెడ్డి గారు అలా మాట్లాడటం వలన పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినటువంటి దాని ఉద్దేశంలో ఆయన సనాతన ధర్మాన్ని ఆయన
వ్యతిరేకిస్తున్నాడు అనుకోవచ్చు, అపహాస్యం.
అపహాస్యం చేసే విధంగా వ్యవహరించారు. సింపుల్గా మనం చూడాల్సినటువంటి కోణం ఏంటి అని అంటే, పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మం పైన దాడి జరుగుతుంది, ముస్లిం, క్రిస్టియన్, సిక్కు, బౌద్ధ ఈ మతాలన్నిటినీ కూడా వీరి మతాల విశ్వాసాలని పూర్తిగా నా గుండెల నిండా ఉన్నాయి, నేను పూర్తిగా విశ్వసిస్తాను, పూర్తిగా గౌరవిస్తాను అని చెప్పారు. నెంబర్ 1. నెంబర్ 2, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటిది ఏంటంటే, హిందూ ధర్మం పైన దాడి జరుగుతుంది, హిందూ ధర్మం పైన కావాలని కొన్ని శక్తులు నష్టం చేసే విధంగా వ్యవహరిస్తున్నాయి. అందులో తిరుమల ప్రసాదం లడ్డూ కావచ్చు, గతంలో తిరుమల జరిగినట్టు అనేక అంశాలు కావచ్చు, రాముల వారి విగ్రహ శిరచ్ఛేదనం కావచ్చు, ఇట్లాంటి రథాల దగ్ధాలు కావచ్చు, ఇలాంటివి కొన్ని జరుగుతున్నాయి. అదేవిధంగా చాలామంది చాలా అవహేళనగా మాట్లాడుతున్నారు. కాబట్టి మన అందరం కలిసికట్టుగా ఉండి ఎవరైతే హిందూ ధర్మాన్ని అపహాస్యం చేస్తున్నారో, మన మనోభావాలను అవమానిస్తున్నారో వారి పట్ల మనం కఠినంగా ఉందాము, యూనిటీగా ఉందాము, బలంగా ఉందాము. వారి మీద పోరాడటానికి, వారి మీద అవసరమైతే పోరాటంలో ప్రాణాలు ఇవ్వటానికి నేను ముందు ఉంటాను అని చెప్పారు. ఇందుట్లో తప్పేమన్నా ఉందండి ఆయన చెప్పిన దాంట్లో? ఆయన చెప్పిన దాంట్లో అతను తప్పు పట్టాల్సినటువంటిది కానీ, ఆయనను అవమానించాల్సినటువంటిది కానీ ఏమైనా తప్పుందా? ఆయన ఏ మతాన్ని తిట్టలేదు, అన్ని మతాలను గౌరవించాలన్నారు, తన ధర్మాన్ని తన హిందుత్వాన్ని కాపాడుకోవాలన్నారు, అంతే కదా ఆయన చెప్పింది ఫైనల్గా ఎండ్.
అంతే.
దానికి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏమన్నారు అనేటువంటిది వారి నోట్లో నుంచి, వారి వ్యాఖ్యల నుంచి ఒకసారి విందాం.
ఎస్, కరుణాకర్ రెడ్డి గారు బై ప్లీజ్.
పవనస్వాముల వారు ఆ స్వామి ఉటంకించినటువంటి అనుగ్రహ భాషణంలో ఆయనే ఒక సినిమాలో నటించినట్టుగా కెవ్వు కేక అనే పాట గుర్తుకొస్తుంది. అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదాలు తాకు తాకు, కెవ్వు కేక ఓ బాబాజీ కెవ్వు కేక. సరిగ్గా బాబాజీని ఈ పవనస్వాముల వారు ఈ రోజున మొత్తం ప్రపంచానికంతా తేట తెల్లం చేశారు. అలాగే కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి, ఇతడే దిక్కని మొక్కని నమ్మని వాళ్లకు దిక్కు మొక్కు లేదండండి, అని చాలా స్పష్టంగా గుర్తు చేశాడు ఈయన. ఆదిశంకరాచార్యుల వారు చతురపీఠాలు పెట్టిన తరువాత ఈ రోజున మళ్ళీ పవనస్వాముల వారు అంతకంటే కూడా వీర విజృంభణ చేసి ఆనాడు 72 అవైదిక మతాల మీద తన దండంతో నిలువరింపజేసి హెచ్చరించి వాళ్ళనందరినీ కూడా సనాతనం వైపు మళ్లించినటువంటి శంకరపాదుల వారి కంటే కూడా ఆగ్రహోగ్రదగ్ధులై పవనస్వాముల వారు సనాతన ధర్మం మీద ఈరోజు మాట్లాడటం జరిగింది. సనాతన ధర్మం మా ఇంట్లో పాటిస్తామని చెప్పినటువంటి వ్యక్తి మా నాన్న దీపం వెలిగిస్తే సిగరెట్టు కాల్చుకుంటాడు అంటే మీ ఇంట్లో సనాతన ధర్మం పాటించినట్టేనా? నేను బాప్టిజం తీసుకున్నాను అన్నటువంటి వ్యక్తి సనాతన ధర్మం పాటించినట్టేనా? నేను గొడ్డు మాంసం తిని ముందుకు వెళ్తాను అని చెప్పినటువంటి వ్యక్తి సనాతన ధర్మాన్ని పాటించినట్టేనా? వీటికి సమాధానాలు చెప్పిన తర్వాత అతను సనాతన ధర్మాన్ని గురించి మాటంగా ఎగురుతుందో సనాతన ధర్మాన్ని గురించి పవనస్వాములు మాట్లాడేటువంటి మాట ఆ రకంగా ఉంది తప్ప మరొక రకంగా లేదు. సనాతన ధర్మ ఆచరికులమైనటువంటి మాకందరికీ కూడా అభ్యంతరం ఉంది. నీలాంటి వాడు సనాతన ధర్మ పరిరక్షణకు నడుం బిగిస్తే పాత సామెతలాగా దెయ్యాలు వేదాలు వల్లించినట్టే. సనాతన ధర్మ పరిరక్షణకు మీలాంటి వాళ్ళు భూతాలు పట్టినట్టున్నారే తప్ప పరిరక్షణకు నడుం బిగించినటువంటి వాళ్ళు కాదు. మీలాంటి వాళ్ళని ఎండగట్టడానికి మాలాంటి వాళ్ళం ఎప్పుడు కూడా నినదిస్తూనే ఉంటాం, ఎదిరిస్తూ.
వామ్మ, దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. ఎవరు వేదాలు వల్లిస్తున్నారు, ఎవరు నాస్తికత్వంతో నుంచి బయటకు వచ్చారు, ఎవరు ఏ రకమైనటువంటి భావాలతో ఉన్నటువంటి వారు ఉన్నారు అనేటువంటిది ఒక్క మాటలో చెప్పవచ్చు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏఆర్ డైరీకి గీ సప్లై కోసం వారు సంతకం పెట్టి ఆర్డర్స్ ఇచ్చారా లేదా, వారు అప్రూవల్ చేశారా లేదా, సింపుల్.
అంతే.
ఇంకెందుకు మిగిలినాయి? పవన్ కళ్యాణ్ గారు సినిమాలో చెప్పినటువంటి ఆ డైలాగులు కెవ్వు కేక ఏదైతే ఉందో అది పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇంకా బాగా దానిని చెప్పగలిగారు. ఆ సినిమా డైరెక్టర్కి గనక లేదా ఆ సినిమా ప్రొడ్యూసర్కి గనక భూమన కరుణాకర్ రెడ్డి గారి దగ్గర ఎంత ప్రావీణ్యత ఉందని తెలిస్తే పవన్ కళ్యాణ్ గారిని పెట్టకుండా భూమన కరుణాకర్ రెడ్డి గారిని కూడా దాంట్లో పెట్టి ఉండి ఉంటే ఇంకా ఆ సినిమా ఇంకో రకంగా ఉండుండేదేమో అనేది కూడా అనిపించే విధంగా కామెంట్స్ వస్తున్నాయి. సరే, సినిమాలో ఉన్నటువంటి అంశాలను తీసుకొచ్చి నిజ జీవితంలో వారు ముడిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సరే, అది ఒక సబ్జెక్టు. రెండోది, పవనస్వామి పవనానంద స్వామి అని చెప్పని వారిని వెటకారం చేసే విధంగా, వారిని ఏమంటాము ఒక భావాన్ని, అంటే ఆయన ఏదైతే చేస్తున్నారో ఆ భావాన్ని వ్యతిరేకించే విధంగా వీరు మాట్లాడుతున్నారు. మరి నిజంగా కల్తీ జరిగింది అన్నప్పుడు మరి వీరెందుకు దీక్ష చేయలేదు 11 రోజుల పాటు? వీరెందుకు కొండ మీదకి నడిచి ఎక్కలేదు పైకి? లేక వీరెందుకు కింద ఒక సరే వాళ్ళ మీద ఆరోపణ చేస్తూ ఈయనెందుకు దీక్ష చేయలేదు? అవన్నీ వీరు చెయ్యరు. చేసినటువంటి వాళ్ళని, హిందూ ధర్మం కోసం నిలబడుతున్నటువంటి వాళ్ళ మీద దాడి ఎలా జరుగుతుంది అని అంటే, నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి అంశం మీద వెంటనే వెంటనే అర్ధగంటలోనే భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి హిందుత్వం మీద, సనాతన ధర్మం గురించి పోరాడుతున్నటువంటి వ్యక్తి మీద దాడి చేశారు చూశారా, అదే హిందుత్వం మీద దాడి. అదే పవన్ స్వామి అంటూ వెటకారం చేశారు చూశారా, అదే హిందుత్వం మీద దాడి. అదే పవనానంద స్వామి అని మాట్లాడుతున్నారే వెటకారంగా, అదే సనాతన ధర్మం మీద మీరు చేస్తున్నటువంటి దాడి. ఎవరు ఎక్కడి నుంచి ఎవరు కూడా పోరాటానికి ఎక్కడో ఒక దగ్గర నుంచి పుట్టి ముందుకు వస్తారే, మరి అలాంటి వ్యక్తులు ముందుకు వచ్చినప్పుడు ఆ రోజు అలా ముందుకు వచ్చినటువంటి వ్యక్తుల మీద వెంటనే దాడి మొదలుపెట్టారే, అదే
సనాతన ధర్మం మీద దాడి.
సనాతన ధర్మం మీద దాడి.
దాడి.
భూమన కరుణాకర్ రెడ్డి గారి దాడి చేసింది పవన్ కళ్యాణ్ గారి మీద కాదు, హిందుత్వం మీద, సనాతన ధర్మాల మీద వారు చేస్తున్నటువంటి దాడిగానే చూడాలి తప్ప మరొకటి కాదు అనేది వారు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. అందుకనే ఆయన నిన్న అన్నారు, అదే గనక ఇంకేదైనా మతం మీద ఒక కామెంట్ చేస్తే ఎవరన్నా ఊరుకుంటారా అని. మరి ఇంత ప్రజల కోసం నేనున్నాను, సనాతన ధర్మాన్ని కాపాడుకుందామని చెప్పినటువంటి వ్యక్తి మీద అర్ధగంటలోనే అతని మీద తీవ్రమైనటువంటి భాషని, తీవ్రమైనటువంటి వెటకారాన్ని, తీవ్రమైనటువంటి అవమానాన్ని చేశారే. మరి ప్రజలలో మరి ఎందుకు భావోద్వేగాలు రాలేదు? ఎందుకు ప్రజలు ప్రశ్నించాలని అనుకోవట్లేదు? ఎందుకు హిందూ ధార్మిక పరిషత్తు లేదా హిందూ సంఘాలు ఎందుకు భూమన కరుణాకర్ రెడ్డి గారిని నిలదీయాలనుకోవటం లేదు అని అంటే, అదే నిన్న పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మీ మౌనమే ప్రమాదం అవుతుంది, మీరు ప్రశ్నించకపోవటమే ప్రమాదం అవుతుంది, మీరు ప్రశ్నించే తత్వాన్ని వదిలేయటమే ప్రమాదం అవుతుంది, అందుకనే ఐక్యత లేదు కావున, అందుకనే మనలో ఒక యూనిటీ లేదు ఒక అనేటువంటి భావనతోటే కొన్ని శక్తులు, కొన్ని వ్యక్తులు మన మీద దాడి చేస్తున్నారు అని ఏదైతే చెప్పారో ఆ చెప్పినటువంటి సారాంశానికి ఫలితం అటువంటి చెప్పిన వ్యాఖ్యలు కూడా ఇలాంటి వారిని చూసే అనేది కూడా అర్థం చేసుకోవాలి.
అర్థమైపోయింది కదా లైను, రైట్. మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు సరే పవన్
కానీ యాక్చువల్గా ఆయన క్రిస్టియన్ కదండి, మరి ఆయన హిందుత్వం మీద మాట్లాడడం ఎంతవరకు అంటారు ఆయన?
సరే ఇప్పుడు కొన్ని అంశాలు, వారి కుమార్తె పెళ్ళి చేశారు కదండి.
యా, చేశారండి మనం
మరి మీరు
వాళ్ళ పద్ధతిలోనే.
విశ్వసించేటువంటి క్రిస్టియానిటీ పద్ధతిలో మీరు వివాహాన్ని చేశారు. దాన్ని ఎవరన్నా ఏమన్నా అన్నారా? మీరు మరి మీ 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 భావాలు మీవి.
ఎస్,
మీరేమన్నా మీ కుమార్తె గారి వివాహాన్ని లేదా మీ కుటుంబంలో మీరందరూ కూడా క్రిస్టియానిటీని ఆచరించవచ్చు. మీరు క్రిస్టియానిటీని ఆచరిస్తూ మీరు టీటీడీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నియమించవచ్చు.
అలా
మీరు ఏఆర్ డైరీ లాంటి వాళ్ళు కల్తీ సప్లై చేసే గీ లాంటి వాళ్ళకి మీరు ఆర్డర్లు ఇవ్వవచ్చు. లేక నిబంధనలు అతిక్రమించే విధంగా పైన కొండపైన అనేకమైనటువంటి అంశాలు మీరు నిబంధనలు అతిక్రమించవచ్చు.
పర్మిషన్ ఇచ్చారు. ఎస్,
కానీ ఇక్కడ ఎవరైతే సనాతన ధర్మాన్ని పాటిస్తారో, తన కుమార్తె ఎవరైతే తనకి క్రిస్టియానిటీ ఉంది అనేటువంటి ఉద్దేశంతో అమ్మాయి చేత డిక్లరేషన్ పెట్టించి తాను సంతకం పెట్టించి తీసుకెళ్తారో, మరి అలాంటి బాధ్యతని మరి మీరు జగన్మోహన్ రెడ్డి గారి చేత రాండి డిక్లరేషన్ పెట్టించి వెళదాము రాండి అని ఎందుకు తీసుకెళ్ళలేదు?
యా, రక్షించలేదు
ఎందుకు ఆయన కొండ మీదకి నడిపించి తీసుకెళ్ళలేదు? ఎందుకు మీరు ఆ రకమైనటువంటి బొట్టు పెట్టించి ఆ రకమైనటువంటి కాషాయ దుస్తులు ధరించి జగన్మోహన్ రెడ్డి గారు మీరు వేసుకుని ఎందుకు రాలేదు? ఎందుకు మీరు హిందుత్వాన్ని ఆచరించేటువంటి వ్యక్తులు, హిందుత్వాన్ని గౌరవించేటువంటి వ్యక్తులు, హిందుత్వ మనోభావాలని మీరు స్వీకరించేటువంటి వ్యక్తులు అయితే ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి గారికి బొట్టు పెట్టించి మరి మీరు ఎందుకు తీసుకురావట్లేదు? ఎందుకు డిక్లరేషన్ మీద సంతకం పెట్టము అని చెప్పని ఎందుకు అడ్డం తిరిగారు? డిక్లరేషన్ మీద సంతకం పెట్టండి అని అడిగితే ఇదేం దేశం, ఇదే హిందుత్వం అని చెప్పని ప్రశ్నిస్తున్నారే.
అన్నారు.
మీరు చెప్తూ ఉంటే నిజంగా, కాకపోతే వారి భాష బాగుంటుంది, వారికి ఉన్నటువంటి భాషా ప్రావీణ్యత అనేటువంటిది చాలా బలంగా ఉంటుంది. కాబట్టి వారు చెప్పేటువంటి అంశాలు ప్రజలకు చాలా చక్కగా వినుసొంపుగా వినే విధంగా వారు తెలియజేస్తారు. అందుకని ప్రజలు వాటిని వినటానికి ఇష్టపడతారు. కానీ వారిలో ఉన్నటువంటి ఆ కోణం ఉందో చూసారా, మరి ఆ కోణానికి కూడా ఇప్పుడు సమాధానం చెప్పుంటే బాగుండేది.
యా,
మరి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి వాటికి
కానీ అసలు ఈయన కరుణాకర్ రెడ్డి అన్న ఆయన అండి, ఈయన ఎక్కడి నుంచి వచ్చారని, అసలు ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటండి? ఇప్పుడు ఈయనకి జగన్ రిలేషన్ అంటున్నారు, ఈయన స్టడీస్ కానీ లేదా ఈయన యొక్క బ్యాక్గ్రౌండ్.
సరే, ఇప్పుడు వారికి సంబంధించినటువంటి వాటిలో చాలా చాలా అంశాలు ఉన్నాయి.
యా, ఆయన హిందుత్వం గురించి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాం మాట్లాడారు కాబట్టి అసలు ఆయన ఎంతవరకు?
కరుణాకర్ రెడ్డి గారు అంటే నాకెవరో ఇచ్చారు క్లియర్గా.
యా,
కరుణాకర్ రెడ్డి గారు రాడికల్స్ విప్లవ సంఘం నేపథ్యం వారిది వారి అన్నగారిది.
ఓకే ఓకే,
శ్రీశ్రీ శిష్యుని అని చెప్పుకుంటూ విరసంలో ఆయన పనిచేశాడా లేదా అనేటువంటిది వారు తేల్చాలి.
ఓకే
పరమనాస్తికుడిగా చలామణి కాలేదా అనేది వారు తేల్చాలి.
ఓకే,
టీటీడీ పదవిని వచ్చిన తర్వాత కదా అతను మార్చినటువంటి అవతారం. ఇదే భావజాలం నుంచి వచ్చిన ఆయన సోదరుడు భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి గారు సనాతన ధర్మం అటుంచి కనీసం ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కూడా నమ్మని వ్యక్తిత్వం వీరిది.
ఎస్. యా.
వైఎస్ సీఎం అవ్వకముందు వరకు ఏ భావజాలంతో తిరుపతిలో అందరికీ తెలుసు వీళ్ళు ఎవరు ఏంటి వీళ్ళ భావజాలం ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి వారి సమకాలీనటువంటి వారితో ఎవరితో మాట్లాడినా కానీ వాళ్ళు వాళ్ళ గురించి చాలా వివరంగా చెప్పగలుగుతారు.
ఓకే.
వైఎస్ సీఎం అయిన తర్వాత కదా మీ కుటుంబం ఒక అవతారం ఆలోచనలు మారినాయి.
మరి
దేవుడిపై నమ్మకం లేని మీ సోదరుడు టీటీడీ ఉద్యోగులకు శిక్షణ ఇచ్చే శ్వేతా డైరెక్టర్ ఎలా అయ్యారు? వీళ్ళ అన్నగారికి లేదు కదా, ఇప్పటికీ లేదు, ఆయన నేను నమ్మనంటాడు. మరి ఆయన టీటీడీ ఉద్యోగులు శిక్షణ ఇచ్చేటువంటి శ్వేతా డైరెక్టర్ని ఆయనకి చేశారు.
మరి ఎలా ఇచ్చారండి అసలు?
మరి టీటీడీ ధర్మ పరిషత్ సభ్యులు ఎలా అయ్యారు? రిపబ్లిక్ డే నాడు నల్ల జెండాలు ఎగరేసినటువంటి చరిత్ర వారికి ఉందా లేదా అనేటువంటిది కూడా తేల్చాలి. ఇప్పుడు ఫోటోలు ఉండవు, కానీ ఆ రోజు ఉన్నటువంటి వారు చెప్పగలుగుతారు.
చాలా తీవ్రమైన అంశం. యా.
దైవాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని విశ్వసించని భావజాలం వారికి ఉందా లేదా అనేటువంటి తేల్చాలి. మీ కుమార్తెకి ఏ పద్ధతిలో వివాహం జరిగింది, ఎవరితో వివాహం జరిగింది, వారు ఎలాంటి సాంప్రదాయ పద్ధతిలో మీరు ముందుకు వెళ్ళారు?
యా.
క్రైస్తవ పద్ధతిలో వైఎస్ వివేకానంద రవీంద్రనాథ్ రెడ్డి కుమారునితో మీ కుమార్తె పెళ్లి జరగలేదా? వైఎస్ రవీంద్రనాథ్ రెడ్డి కుమారుడు వైఎస్ రవీంద్రనాథ్ రెడ్డి గారు ఏమవుతారండి? జగన్మోహన్ రెడ్డి గారికి సొంత మేనమామ, సొంత విజయలక్ష్మి గారి సొంత తమ్ముడు.
మేనమామ. ఎస్. తమ్ముడు.
మరి మేనమామ కుమారుని పెళ్లి చేసుకున్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమార్తె మరి జగన్మోహన్ రెడ్డి గారికి భూమన కరుణాకర్ రెడ్డి గారు బంధువు అవుతారా కాదా?
యా.
జగన్మోహన్ రెడ్డి గారు నాకు బంధువు కాదు అంటున్నారు. అంటే బంధుత్వం అంటే మరి వారి ఉద్దేశంలో ఎలాంటి బంధుత్వాన్ని బంధుత్వం అంటారు నాకైతే తెలియదు.
యా.
సరే, మీరు నిజంగా సనాతన ధర్మాన్ని నమ్మితే సరే, మీ మీడియా సమావేశంలో ఆదిశంకరాచార్యులు 72 5 మఠాలపై దాడి చేశారా అని చెప్పని ఆయన మాట్లాడారు కదా, మీరు ఒత్తిడి చేశారని అన్నారు.
అంటే ఒక ఎస్,
అలజడి సరే, ఇది ఏదన్నా కానీ
అంటే ఒక నాస్తికుని తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్ చేసు.
అంటే నా సరే భావాలు భావజాలాలు మార్పులు రావటం సహజం, ఏమైనా జరగవచ్చండి, తప్పులేదు.
యా.
నేను అంటే ఇప్పుడు ఆయన అసలు అంతటి ఒక్కసారిగా ఆయన అంతటి నీతి వ్యాఖ్యలని, అంతటి ఎవరైతే అసలు ధర్మం కోసం పోరాడాలి అని చెప్పని దీక్ష చేసి కొండగా నడిచి వచ్చి దర్శనం చేసుకొని అసలు దానికోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉందని నిలబడినటువంటి వ్యక్తిని విమర్శించటానికి, దాడి చేయటానికి అడుగులు వేస్తున్నారే, అందుకనే అనేటువంటిది.
తప్ప. Yeah. Yeah.
అందుకనే ప్రజల్లో జరిగేటువంటి చర్చ ఏంటంటే కొన్ని శక్తులు ఎవరైతే హిందూ ధర్మం కోసం పోరాడుతుంటారో వాళ్ళ మీద దాడి చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి, భూమన కరుణాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకొని నడుపుతున్నారు, అలాంటి వారిని వాళ్ళు ముందుకు తీసుకొచ్చి తీసుకొచ్చి నడిపిస్తున్నారు అనేటువంటి చర్చ ఉంది అని అనడానికి ఇదే కారణం.
Yes. Yeah.
సరే, ఎన్ని మనం ఎంత చెప్పినా అది తక్కువ.
బైట్స్ ఉన్నాయి సార్, అదే పవన్ కళ్యాణ్ బైట్ ఒకటి ఉంది. ఎస్, Byte please.
ఒకసారి అభిప్రాయం చేయండి.
ఉంటాం. మీరే అన్నారు పవన్ కళ్యాణ్ నువ్వొక్కడివే కాదు ఎదిరించేది, అలజడి మా జీవితం, ఆందోళన మా ఊపిరి, తిరుగుబాటు మా వేదాంతం, ఎక్కడైనా నిలువరిస్తాం.
పవన్ స్వామి అంట. పవన్ స్వామి ఏందయ్యా కరుణాకర్ రెడ్డి గారు? నీ కరుణామయుడు హిందువే కాదు నీ నాయకుడు, హిందూ మత విశ్వాసాల్ని గౌరవించడు. ఆ కరుణామయుడు కోసం ఈ కరుణాకర్ రెడ్డి పవన్ స్వామి అంటాడు. ఏం తమాషా అనుకుంటున్నారా? నీకు చేతనైతే మీ నాయకుడికి మా హిందూ సాంప్రదాయాలు పాటిస్తూ మా తిలకం పెట్టుకొని ఇంట్లో పూజలు చేస్తూ దీక్షలో ఉండమని చెప్పండి. ఒప్పించగల సత్తా నీకుందా అని చెప్పి భారతీయ జనతా పార్టీ కరుణాకర్ రెడ్డిని సవాల్ విసురుతోంది. నువ్వు పవన్ స్వామి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది.
భానుప్రకాష్ రెడ్డి గారు కూడా గట్టిగా
ఆయన మొన్న ఆయన శబ్దం ఛాలెంజ్ చేస్తే ఆయన గబగబా కొండ మీదకి వెళ్ళి ఇది చేసి వచ్చారు.
అవును,
సరే, మోహన్, పవన్ కళ్యాణ్ గారిది ఉందా బయట?
ఎస్, లేదు sir, Mohan.
Mohan,
Sir good evening sir.
good evening Mohan. ఏంటి మొత్తానికి భూమన కరుణాకర్ రెడ్డి గారి వ్యాఖ్యలని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఏంటి?
Sir, ఏదైతే పవన్ కళ్యాణ్ నిన్న చేపట్టినటువంటి వారాహి డిక్లరేషన్ సభలో ఎంతో మంది హిందువులను కదిలించిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో సభ అయిన వెంటనే మరుక్షణమే ఏదైతే టీటీడీ మాజీ చైర్మన్ అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఒక ప్రెస్ మీట్ అరేంజ్ చేసి పవన్ కళ్యాణ్ అనేక రకాలుగా వ్యంగ్యంగా మరొక పక్క మండిపడుతూ అనేక రకాలుగా కూడా ఆయన పైన దూషణలు చేసిన పరిస్థితి కనపడుతుంది. ఏదైతే పవన్ కళ్యాణ్ ఒక కొత్త స్వామి అవతారం ఎత్తాడని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడడం, మరోపక్క ఉండనటువంటి పీఠాధిపతులతో కూడా ఆయన పోలుస్తూ మాట్లాడడం, పవన్ కళ్యాణ్ అంత అసలు హిందూ సనాతన ధర్మం గురించే తెలియదు, అలాంటి వ్యక్తులు కూడా నీతి బోధాలు చెప్తుంటే మనం వినాల్సి వస్తుందని చెప్పి ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం చర్చనీయాంశం ఉంది. ఇవాళ ఉదయం నుండి కూడా దానిపైన ఎక్కడ చూసినా తిరుపతిలో బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ కౌంటర్ల మీద కౌంటర్లు. ఎందుకంటే తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గురించి అందరికీ బాగా క్షుణ్ణంగా తెలుస్తారు. ఆయన ఏదైతే గతంలో ఒక రాడికల్ గా కూడా తన ఉద్యమాన్ని కూడా ప్రారంభించారు. స్టూడెంట్ వయసులోనే ఆయన రాడికల్ గా ఉద్యమాన్ని ప్రారంభించి కూడా అనేక మార్లు జైలుకి వెళ్ళిన పరిస్థితి ఉంది. అంటే సాధారణంగా రాడికల్ అనే వాళ్ళకి కమ్యూనిస్టు భావజాలాలు ఎక్కువ ఉంటాయి. అంటే స్వామి వారు దేవుళ్ళు ఎక్కువ కూడా నమ్మరు సార్, నాస్తికులుగానే ఉంటారు వాళ్ళు. అలాంటి వ్యక్తి ఒక్కసారిగా రాజకీయ కోణం ఏదైతే YS Rajasekhara Reddy CM గా మారిన వెంటనే కూడా ఆయన రాజకీయ భావజాలాలు అన్ని మార్చుకొని ఆయన హిందూ గెటప్ గా కూడా తయారయ్యారని చెప్పి కూడా ఉదయం ఏదైతే భానుప్రకాష్ రెడ్డి అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ కూడా ఆరోపణలు చేస్తున్న నేపథ్యం, మరోపక్క ఈ సొంత కూతుర్నే క్రిస్టియన్ మతానికి ఇచ్చి పెళ్లి చేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి పవన్ కళ్యాణ్ నుంచి మాట్లాడడం అవివేకం, అదేవిధంగా ఆయన హిందూ సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడడం మరో అవివేకం అని చెప్పి చెప్తున్నారు.
Right right
మరోపక్క కల్తీ నెయ్యి వ్యవహారంలో కల్తీ జరగలేదని చెప్పి ఖచ్చితంగా ఆయన ప్రమాణం అయితే చేయాలని చెప్పి చెప్తున్నారు సార్. ఖచ్చితంగా కల్తీ జరిగింది, అలాంటిది జరగలేదని చెప్పి ఆయన ప్రమాణం చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే కరుణాకర్ రెడ్డి పీరియడ్ లోనే నెయ్యి కొనుగోలు కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి టెండర్ విధానానికి సంబంధించినటువంటి టెండర్ డాక్యుమెంట్స్ కూడా మనం visuals అయితే క్లియర్ గా చూస్తున్నాం సార్.
right, okay okay Mohan, రైట్ మోహన్. ఏంటి?